Good morning leaders, good morning everyone. So myself వచ్చేసి Lavanya. So leaders, every month every day నేనైతే స్కిన్ కేర్ చేసుకుంటూ ఉంటాను. సీరం కానివ్వండి, బ్రైట్నింగ్ ట్రీట్మెంట్, అలాగే సన్ స్క్రీన్ అయితే ప్రతిరోజు యూజ్ చేస్తాను నా స్కిన్కి. సో ఆ త్రీ ఐటమ్స్ తీసుకొని నాకు more than three and half months అంటే మూడు నెలల కంటే ఎక్కువే దాటింది నేను అవి తీసుకొని. సో ఆ ప్రోడక్ట్ కూడా ఇంకా అయిపోలేదు, అయిపోవడానికి వస్తున్నాయి. సో ఇప్పుడు మనకి బ్యూటీ కేర్లో ఆఫర్స్ నడుస్తున్నాయి కాబట్టి ఈ స్కిన్ ఫార్ములా నుంచి నేనైతే బ్రైట్నింగ్ ట్రీట్మెంట్ తీసుకున్నాను. బ్రైట్నింగ్ ట్రీట్మెంట్ వచ్చేసి మనకి రెండు వేల రెండు వందలు దీని డీపీ ప్రైస్ లీడర్స్. అయితే దీనికి వచ్చిన పీవీస్ అయితే డెబ్బై మూడు పీవీలు వచ్చాయి మనకి బ్రైట్నింగ్ ట్రీట్మెంట్ ద్వారా. అండ్ నెక్స్ట్ వచ్చేసి S P F fifty plus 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 sunscreen. Okay, sunscreen అంటే డైరెక్ట్ మనకి యూవీఎస్ రేస్ నుంచి ప్రొటెక్ట్ చేయడానికి అనమాట. సో సన్ స్క్రీన్ ప్రతి ఒక్కరు యూజ్ చేయాలి కాబట్టి. సో డీపీ ప్రైస్ దీనికి థౌజండ్ రూపీస్ లీడర్స్. అలాగే దీనికి వచ్చేటువంటి పీవీస్ వచ్చేసి ముప్పై మూడు పీవీస్ వస్తాయి. ఈ సన్ స్క్రీన్ తీసుకుంటే కనుక మనకి ముప్పై మూడు పీవీస్ అనేవి లభిస్తాయి లీడర్స్. నెక్స్ట్ వచ్చేసి స్కిన్ ఫార్ములా నుంచి విటమిన్ సి సీరం అనమాట. ఓకే, విటమిన్ సి సీరం మనకి వెయ్యి ఇరవై ఐదు రూపాయలు పడింది లీడర్స్ దీని డీపీ ప్రైస్ వచ్చేసి. అండ్ దీనికి వచ్చినటువంటి పీవీస్ అయితే మనకి ముప్పై నాలుగు పీవీస్ అనేవి వచ్చాయి సీరం తీసుకోవడం వల్ల. సో టోటల్గా ఈ మూడు ప్రోడక్ట్స్ తీసుకోవడం వల్ల బ్యూటీ కేర్లో దీని వర్త్ వచ్చేసి నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పడింది లీడర్స్ నాకు ఈ మూడు ప్రోడక్ట్స్కి అయితే. సో దీనికైతే టోటల్గా ఎన్ని పీవీస్ వచ్చాయంటే మనకి నూట నలభై పీవీస్ అయితే వచ్చాయి లీడర్స్ నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలకి. అలాగే ఇవి తీసుకోవడం వల్ల ఆఫర్లో నాకు స్కిన్ స్కిన్ కేర్ తీసుకోవడం వల్ల ఆఫర్లో నాకు హోమ్ ఎలిగెన్స్ నుంచి డబుల్ బెడ్షీట్ సెట్ అయితే నేను గెలుచుకున్నాను లీడర్స్ ఆఫర్లో. సో ఈ బెడ్షీట్ యొక్క కాస్ట్ వచ్చేసి మీరు ఇక్కడ చూడొచ్చు, రెండు వేలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఉంది లీడర్స్, ఇక్కడ మీరు చూడొచ్చు. సో రెండు వేలు వర్త్ గల ఒక బెడ్షీట్ని నేనైతే వెస్టీజ్ ద్వారా ఆఫర్లో గెలుచుకున్నాను లీడర్స్. సో నాలుగు వేల ప్రోడక్ట్స్ నాలుగు వేలు పెట్టి మనం ప్రోడక్ట్స్ తీసుకున్నాము, అందులో మనకి రెండు వేలు ఆఫర్లోనే వచ్చాయి. అంటే రెండు వేలు వర్త్ గల ఆఫర్ బెడ్షీట్ అయితే మనం గెలుచుకున్నాం లీడర్స్. సో రెండు వేలు ఇక్కడ నాకు ఆఫర్లోనే పోయింది, అంటే నేను పే చేసినంత వెస్టేజ్కి రెండు వేలు. సో ఈ రెండు వేలల్లోనే మనకి ప్రోడక్ట్స్ వస్తున్నాయి, నూట నలభై పీవీస్ అనేవి వస్తున్నాయి, అలాగే టూ థౌజండ్ వర్త్ గల కాస్ట్లీ బెడ్షీట్ అయితే వస్తుంది లీడర్స్. సో ఈ ఆఫర్స్ నాకు కాదు మీ మీకు కూడా. సో ఈ ఛాన్స్ అందరూ ఈ ఛాన్స్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను leaders. So thank you, wish you well.